Welcome to G News peoples voice. ఈ రోజు ఈ రోజు మేము ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీబీనగర్కి వచ్చాము. ఇక్కడ మనకు బీబీనగర్ అనేది మేజర్ గ్రామ పంచాయతీ. సుమారుగా ఎనిమిది వేల పైచీలుగా జనాభా ఉన్నటువంటి ఒక అతిపెద్ద మేజర్ గ్రామ పంచాయతీ. దీనికి అనేక ప్రత్యేకతలు ఉంటాయి. ఒకటి రైల్వే స్టేషన్, ఎయిమ్స్ హాస్పిటల్, దేశంలో గుర్తించదగ్గ ఎయిమ్స్ హాస్పిటల్, మరి ఇక్కడ రైల్వే స్టేషను, అత్యధిక జనాభా, అనేక వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ వలసగా ఉంటున్నటువంటి ఈ ప్రజల ఇవన్నీ మమేకమే బీబీనగర్. ఈ బీబీనగర్ మరోపక్క వరంగల్ హైవే హైవేకి దగ్గరలో ఉంటుంది. ఈ ఇది ఈ మేజర్ గ్రామ పంచాయతీ నుండి ఒక వార్డు సభ్యుడు కూడా గెలవాలి అంటే ఒక సవాల్గానే ఉంటుంది. మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుండి ఆ పదమూడవ వార్డు సభ్యురాలిగా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి శ్రీమతి కాసుల రజని గారు ఆ ఇక్కడ నిలబడ్డారు. మరి అదే రకంగా వారు ఇప్పుడు మాకు అందుబాటులో లేనందువలన మేము భారతీయ జనతా పార్టీ మండల నాయకులు వారి భర్త అయినటువంటి శ్రీకాంత్ గౌడ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. చెప్పండి అన్నగారు, మీరు ఏమి ఇట్లా మీ వాళ్ళు ఎంతమంది జనాభా ఉన్నారు?
ముందుగా G news people video గారికి ధన్యవాదములు. ఇది బీబీనగర్ గ్రామ పంచాయతీలో పదమూడవ వార్డు సంబంధించిన వార్డు మెంబర్ గా మా శ్రీమతి కాసుల రజని గారిని నిలబెట్టినాము. మహిళా జనరల్ గా వచ్చినది నిలబెట్టినాము. పదమూడవ వార్డుకు సంబంధించి ఈ వార్డులో ఎన్నో సమస్యలు మాకు ఉన్నాయి. మా చుట్టూ కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. సాయిరామ్ కెమికల్స్ అనే కానీ, ఎంఎస్ఎన్ కెమికలే కానీ, దానివల్ల భూగర్భ జలాలు కెమికల్ గా మారి టీడీఎస్ ఫైవ్ హండ్రెడ్ నుంచి దాటి తాగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. అదే కాకుండా మాకు మన మార్కెట్ బ్రాహ్మణపల్లి మార్కెట్ ద్వారా నుంచి బామినో కంపెనీ వరకు థర్టీ త్రీ కేవీ వైర్లు ఉండడం వల్ల ఇప్పటికే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. చాలా పెద్ద ఎత్తున ఉన్న కరెంటు తీగలు తీయడానికి ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. దానికి మేము ముందుకు అడుగుతాము. ఇంకోటి, ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన వాటర్ పైప్ లైన్స్ ప్రతి గల్లీలో లీకేజీలు అవుతుంది. అది పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నోసార్లు మేము గ్రామ పంచాయతీకి ఫిర్యాదు చేసినా కూడా సెక్రటరీలు కానీ పెడచెవిన పెడుతున్నారు. అది ఒకటి మేము ముందుకు చేసుకుంటాం. అలాగే పారిశుద్ధ పారిశుద్ధ సంబంధించినవి ఎక్కడ ప్లాట్ కాళ్ళు ఉంటే అక్కడ చెత్త వేస్తున్నారు. ఎక్కడ ప్లాట్ చెత్త వేయడం వల్ల అక్కడ పందులు గుమ్మిగూడి, దోమలు, పందులు, దానివల్ల గ్రామ నివాసులకు చాలా వ్యాధులు, రోగాలు వస్తున్నాయి. ఇవి మేము వచ్చిన తర్వాత ఇవన్నీ చేపియాలని మేము కోరుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఈ మీ వార్డులో మీ వార్డులో జనాభా ఎంత ఉంది? ఆ జనాభాకు మీరు ఆ, మీడియా ద్వారా ఏం ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
మా వార్డులో పదమూడో వార్డులో ఐదు వందల డెబ్బై ఐదు ఓటర్ల జనాభా ఉన్నారు. వారికి ఒకటే సందేశం ఇస్తున్నా, ప్రతి సమస్యకు నేను అందుబాటులో ఉన్నా. మీ మీ ఈ వార్డులో నేను అందుబాటులో ఉన్నా. నాకు అపోజిట్ గా ఉన్న అభ్యర్థి మూడో వార్డు నుంచి వచ్చి ఇక్కడ నిలబడడం జరిగింది. అతను అందుబాటులో ఉన్నాడు కాబట్టి నేనే అందుబాటులో ఉంటా. మీకు ప్రతిరోజు మీ కంట్లో కనబడతా కాబట్టి నేను మీకు ఒకటే మనవి చేస్తున్నా, నాకు గౌడ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుచున్నాను.